విజయవాడ సరౌండింగ్ అయితే పాలకు డిమాండ్ ఉందని
చూడటానికేమో అటు ముర్రా కాదు, ఇటు నాటు గేదె కాదు.
ఇటు నెలకి ఒక్కోటి 300 లీటర్ తక్కువ. ఎప్పుడే
దాణా ఖర్చు ఎంత తగ్గించుకోగలిగితే
లాస్ వచ్చే వ్యాపారంలో ముందు dairy farm 7 కంటే దున్నపోతుంటే స్టార్టింగ్లో 80 రూపాయలు ఏమో, ఇప్పుడు 90 రూపాయలు.
నాకు నష్టమో మహాప్రభు అని ఘోషి.
ప్రైవేట్ మార్కెట్ చేసుకుంటే సక్సెస్ అవుతాం.
పాడి పరిశ్రమలో కష్టపడితేనే ఫలితం, అవగాహనతోనే అభివృద్ధి. గేదెల పోషణతో అభివృద్ధి పదంలో పోరంకి గ్రామ రైతు. పాడి పశువుల పెంపకం కేవలం రైతులకే కాదు, ఎందరో నిరుద్యోగ యువతకు, ఔత్సాహికులకు ఒక చక్కటి ఉపాధి మార్గంగా ఉంది. పెరుగుతున్న జనాభా ఆహార అవసరాలకు అనుగుణంగా నేడు పాలకు, పాల ఉత్పత్తులకు డిమాండ్ అధికంగా ఉంది. దీంతో ఒకప్పుడు గ్రామాల్లో రైతుకు చేయూతగా ఉన్న ఈ రంగం నేడు వ్యాపార సరళిలో కొనసాగుతోంది. ఈ అవకాశాన్ని ఆదాయ వనరుగా మార్చుకున్న కొంతమంది పశుపోషణతో పాల సిరులను వడిసి పట్టుకుంటున్నారు. ఇందుకు నిదర్శనంగా నిలుస్తోంది ఈ గేదెల ఫామ్. కృష్ణా జిల్లా పెడన మండలం చెన్నూరు గ్రామానికి చెందిన రైతు కంచెర్లపల్లి ఉదయ్ భాస్కర్రావు 2011 నుండి dairy farm నిర్వహణలో తనదైన ప్రత్యేకతతో ముందుకు సాగుతున్నారు. నగరాల్లో పాలకు మంచి డిమాండ్ ఉండటం గమనించిన ఈ రైతు విజయవాడకు సమీపంలోని పోరంకి గ్రామంలో సంవత్సరం క్రితం 20 గేదెలతో dairy ప్రారంభించారు. పాలను సొంతంగా మార్కెటింగ్ చేయటం వల్ల లీటరు గేదె పాలకు 90 రూపాయలు ధర లభిస్తోంది. dairy పక్కనే పశుగ్రాస క్షేత్రం ఉండటం వలన శ్రమ ఖర్చు తగ్గింది. పాలకు గిరాకీ ఉండటం వల్ల మంచి ఫలితాలు వస్తున్నాయని రైతు చెబుతున్నారు.
ఉదయభాస్కర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
కవ్వ మాడిన ఇంట కరువు ఉండదంట, పాడి ఉన్నాయంట సిర్ల పంటేనంట అన్నారు పెద్దల మాట.
వాస్తవంగా పూర్వం నుంచి ఇవాళ నుంచి కాదు కదా, ఎప్పటి నుంచో జరిగేది.
మీరు dairy రంగంలో 7-8 సంవత్సరాల నుంచి ఉన్నారు, మీ అనుభవం ఏంటి?
వాస్తవంగా మేము ఎక్కువే ఎక్కువే ఉన్నాం, 7-8 సంవత్సరాలు కాదు ఇంక ఎక్కువే ఉన్నాం. 2011లోనే స్టార్ట్ చేసాం. అప్పుడేమో ఆవులు, ఇప్పుడేమో గేదెలు.
ఓ, ఆవుల నుంచి ఆ గేదెలకి ఎందుకు వచ్చారు?
ఎందుకు వచ్చామనంటే ఆవులు వచ్చేటప్పటికేమో విజయ dairy పాలు పోసేవాళ్ళం. మాది నెగిటివ్ ప్లేస్ చెన్నూరు. మాది చెన్నూరు అంటే పెడన మండలం, పెడన నియోజకవర్గం. అక్కడ వచ్చేటప్పటికి ఆవులు వచ్చేటప్పటికి లోకల్ సేల్ లేదు. dairy నమ్ముకుని, విజయ dairy నమ్ముకుని పోయటమే. అదే వెన్న శాతాన్ని బట్టి డబ్బులు రావటం.
గేదె పాలు అయితే
గేదె పాలు అయితే ప్రైవేట్ మార్కెట్ ఉంది మాకు. అది విజయవాడ దగ్గరగా ఉంటుంది. విజయవాడ సరౌండింగ్ అయితే పాలకు డిమాండ్ ఉందన్న ఐటెం ఆలోచనతో పెనమలూరులో తీసుకుని మేము dairy farm లీజు తీసుకుని పెట్టాం.
హైదరాబాద్ బిర్యానీ ఫేమస్ లాగా ఇక్కడ గంగూరు బిర్యానీ ఫేమస్ అయిపోతుంది
అయిపోతుంది. పాలకు కూడా ఫేమసే, ఫేమస్.
పాలకు కూడా ఫేమస్ అని అంటారా? మీకు
విజయవాడ సిటీకి దగ్గరలో ఉండటం వల్ల అతి దగ్గరగా ఉన్నాం.
హైవేకి అతి దగ్గరగా ఉన్నారు మీరు. మొత్తం పశుగ్రాస క్షేత్రం, dairy farm అన్ని వనరులు చక్కగా ఈ రోడ్డుకి దగ్గరే ఉన్నాయి.
ఉన్నాయి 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 ఉన్నాయి.
ఎలా ఉందండి మీ dairy farm?
పర్లా బాగానే ఉంది సార్. ఇప్పటికైతే దేవుడి దగ్గర బాగానే ఉంది. ఈ 20 యానిమల్కి వచ్చేటప్పటికి ఒక ఇద్దరు బీహార్ వాళ్ళని పెట్టాం. పచ్చగడ్డి కోసి అన్ని పనులు వాళ్ళే చేస్తారు. మేము వల్ల ఏంటంటే ప్యాకింగ్ చేసి అది డెలివరీ ఉండే అనమాట. అపార్ట్మెంట్లు కానీ ఇండివిజువల్ హౌస్లు కానీ డెలివరీ ఉండి
సిటీకి దగ్గరగా ఉండటం మీకు చాలా బెనిఫిట్.
చాలా ప్లస్ పాయింట్ ఉంది. అదొక 90 రూపాయలు అమ్ముతున్నప్పుడు మేము స్టార్టింగ్లో 80 రూపాయలు ఏమో, ఇప్పుడు 90 రూపాయలు అమ్ముతున్నాం.
లీటర్ ఎంత? 90 రూపాయలు. ఈ పాడి గేదెలు చూస్తే అంత మంచి పుష్టిగా బలంగా ఉన్నాయి. చూడటానికేమో అటు ముర్రా కాదు, ఇటు నాటు గేదె కాదు, మధ్యస్థంగా కనపడుతుంది.
ఇటు అది బెరుకు శాలతీలు, ముర్రాలో బెరుకు అనమాట.
అంటే అటు నాటు,
ఆ క్రాస్ అటు నాటు కాదు, ఇటు ముర్రా కాదు, క్రాస్ బ్రీడు.
కానీ ఇంత మంచి బ్రీడ్ మీకు ఎలా దొరికింది?
ఇక్కడ లోకల్లో మాకు కూడా కొంచెం దాంట్లో ఎక్స్పీరియన్స్ ఉండటం వల్ల మేము కూడా ఇక ఆ శాలరీని ఎంచుకున్నాం, వాటిని తీసుకొచ్చాం, కొనుక్కొచ్చామన్నమాట.
ఇప్పుడు 20 గేదెల్లో ఎన్ని పాలు ఇచ్చే ఉన్నాయండి?
17 శాలరీలు పాలు ఇచ్చేయండి.
17 ఉన్నాయండి. సాధారణంగా సంవత్సరం పొడుగునా పాలు దిగుబడి రావాలంటే 10 పాలు ఇవ్వాలి, 10 సుడుతూ ఉండాలి.
కాదు, వీటిలోనే సూడి కూడా ఉండయి. పాలు ఆగిపోయినవి మాత్రం ఒక 3 శాలతీలు ఉండయి. తర్వాత అవి ఒక నెల, నెల 15 రోజులు, 3 నెలలు అట్టా ఉండి.
4 నెలలు చూడు అలా ఉంటాయి. ఓకే.
ఇంకా నీకు 3 నెలలు అట్టా ఉండి కొన్ని ఏమో కట్టించాము, అవి ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు, చుట్టూ టెస్టింగ్ చేయలేదు.
సో ఇళ్ల ఖాతాలు మెయింటైన్ చేయాలంటే ఇయర్ రౌండ్ పాల దిగుబడి అనేది ఉండాలి, లేకపోతే మళ్ళీ కస్టమర్ మనం దాటిపోతారు.
ఉండాలి ఉండాలి. కస్టమర్ దాటిపోతాడు, దాటితే కస్టమరే మన దేవుడు.
ఈ పాల దిగుబడి ఎంత అండి ఇది
రోజుకు ఒక శాలరీకి 10 లీటర్ పాలు ఇస్తున్నాయి రోజుకి.
రోజుకి సరాసరిన?
పొద్దు యావరేజ్ వచ్చేటప్పుడు 10 లీటర్ పాలు ఇస్తున్నాయి
ఇయర్ రౌండ్ యావరేజ్ అంటే
యావరేజ్. మేము కూడా మేత అలాగే పెడతాం, వాటిని పోషణ అదే రకం చేస్తాం, వాటికి ఏం కావాలో అన్నీ ఇస్తాం.
ఈ ఎంత విస్తీర్ణం అండి ఇది షెడ్ విస్తీర్ణం?
3 ఎకరాల విస్తీర్ణంలో ఈ షెడ్డు, ఈ పశుగ్రాసం, సూపర్ నేపర్ అని గడ్డి ఒకటి బాగా వస్తుంది, పేడ ఎరువు వస్తుంది కదా, అది వాటిలో చల్లుతున్నాం. ఎప్పటికప్పుడు నీళ్లు పెట్టుకుంటాం, మందు కొట్టుకుంటూ ఉంటే నీకు గడ్డి బాగా ఒక 2 నెలల కల్లా వచ్చేస్తుంది.
అసలు మీకు ఖర్చు లేని పని, మీ dairy పక్కనే సూపర్ నేపియర్ గడ్డి.
సూపర్ నేపర్ ఉంది, సూపర్ నేపర్ ఉంది,
సో ఈ వేస్ట్ అంతా గడ్డికి వెళ్ళిపోద్ది.
గడ్డికి వెళ్ళిపోతుంది.
మీరు పేడ కూడా ఇక్కడ పెట్టారు, మరి ఇలా ఉంటే కొంచెం ఇబ్బంది కదండి.
పేడ కూడా ఇక్కడ ఇబ్బందే, కానీ మార్గం లేదు. దీన్ని ఏం చేస్తున్నామంటే ఒకసారి గడ్డి అంతా కోసేసిన తర్వాత ట్రాక్టర్ జేసీబీలు అనేది పెట్టి అది చేనంట తోలి మనుషులతో అంతా చల్లుతున్నాం అనమాట.
ఇప్పుడు మీ షెడ్ కూడా చాలా సింపుల్ కాస్ట్ సార్.
సింపుల్ కష్టం సార్. కాకపోతే ఇవన్నీ కూడా తీసేసి తాటాకు తీసుకొచ్చి కుట్టి అని చేయాలి, చేస్తాం. ఒక 4 సెంట్లు ఉంటుంది ఈ షెడ్ వరకు. సెంటర్ వచ్చేటప్పటికి ఒక 15 అడుగులు హైట్ ఉంది. ఇక్కడ వచ్చేటప్పటికి 7 అడుగుల హైటు, 7.5 ఆ ప్రాంతం ఉంటుంది.
ఇదంతా లీజ్ అండి?
లీజ్.
ఎకరానికి ఎంత అండి లీజ్ ఇక్కడ?
ఎకరానికి 50,000 రూపాయలు.
50,000. సో సంవత్సరానికి 1.5 లక్షలు లీజు కట్టాలి.
1.5 లక్షలు లీజు కట్టాలి.
ఈ మ్యాట్లు వేసారు కదా,
కింద ఉంటే కాలు జారిపోద్ది. తర్వాత పడుకునేటప్పుడు ఈ కాళ్ళ కాడ దెబ్బలు తగులుతున్నాయి, అది పుండు పడితే తగ్గట్లా. అది తగ్గపోతే దానికి పెయిన్ వస్తేనేమో పాలు తగ్గుతాయి. అదే మ్యాట్ వేసి అనుకో పరుపు మీద పడుకున్నట్టుగా ఉంటుంది. వాటికి మ్యాట్ వచ్చి 1500 రూపాయలు ఒక్కో శాలరీకి ఒక మ్యాట్ అనమాట.
ఉంటుంది. ఓ మ్యాట్ 20 పశువులకి 20 మ్యాట్లు వేసారు.
20 మ్యాట్లు వేసి అది పడుకునే లేగటానికి కూడా చాలా ఫ్రీగా లేస్తుంది.
ఒక్కొక్క గేదె పాల దిగుబడి 10 లీటర్లు ఉంది. మీకు దీని పోషణ యాజమాన్యంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారండి
యజమాని ఏముంది, ఇక అన్నీ రొటీన్గానే మాకు ఈ దీంట్లో తెలుసు కనుక ఒక 50 కేజీలు పచ్చగడ్డి వేస్తాం రోజుకి.
ఒక్కొక్క యానిమల్కి?
ఒక యానిమల్కి వచ్చేటప్పుడు ఒక 20 కేజీలు వరిగడ్డి ఇస్తాం. దానాగా రోజుకు ఒక 10 కేజీల దాకా పెడతాం. అది
సో 10 లీటర్ల పాలు ఇచ్చే వాటికి 5 కేజీలు పెట్టాలి. దాణా ఏం వాడతారు మీరు?
శనగను ఒకటి, శనగపొట్టు, పెసరపొట్టు, వెట్ కేక్ ఒకటి కొంచెం లైట్గా వేస్తాం,
శనగపొట్టు, రెడ్ కేక్ అంటే మొక్కజొన్నదా?
మొక్కజొన్నది.
ఓకే.
తర్వాత రెండోది తవుడు, గోధుమ పొట్టు ఎప్పుడన్నా వేస్తాం కానీ అది పెద్ద లెక్క.
సో ప్రధాన ముడి సరుకులను తీసుకోకుండా ఫామ్ వేస్ట్ని తీసుకొచ్చారు మీరు.
అంతే అంతే
తీసుకొచ్చారు కాబట్టి ఎక్కువ ఇస్తున్నారు దాణా.
ఎక్కువ ఇస్తున్నాం,
మరి పాల దిగుబడులు ఏమైనా తేడా ఉందా?
ఏం తేడా లేదు. అది యావరేజ్గా ఒక రోజున ఎక్కువ ఇచ్చినా ఎక్కువ తక్కువలో కూడా ఒక అర లీటర్ వ్యత్యాసం తప్ప అంత మించేం ఉండదు. యావరేజ్కి వచ్చేటప్పటికి నెలకి ఒక్కోటి 300 లీటర్ తక్కువ లేకుండా వస్తుంది మనకి.
dairy ఫామ్లో సక్సెస్ కావాలంటే మెయిన్ దాణా యాజమాన్యం, పోషణ.
దాన పోషణ మనం ఎప్పుడే
దాణా ఖర్చు ఎంత తగ్గించుకోగలిగితే అంత ఇన్కమ్ రైతుకి.
అయితే పచ్చగడ్డి ఉంటే మనకి ఇవన్నీ కొంచెం కవర్ అవుతుంది. పచ్చగడ్డి మెయిన్ అనమాట.
అంటే అధిక పాలు దిగుబడి ఇచ్చే పశువులకి మినరల్స్, కాల్షియము ఇవన్నీ ఇవ్వాలి.
అవి అవి రొటీన్గా ఇవ్వాల్సింది ఇస్తాం.
ఏమిస్తారు? కాల్షియం ఎంత ఇస్తారు?
కాల్షియం వచ్చేటప్పటికి ప్రతిరోజు హోమియోపతి మందు పెడతాం. అది వచ్చేటప్పటికి క్యాల్కర్ ఫాస్ అని, అది ఒక 40 సుక్కల దాకా వేస్తే ఒక పత్తిపిండి మొక్క ఇరుచుకుని దాన్ని ఒక 40 సుక్కలు దాంట్లో డ్రాప్స్ వేసి దాన్ని చేతికి అందిస్తే తినేస్తాయి. తర్వాత నెక్స్ట్ హోమ్ అని అది హోమియోపతి అనమాట. అది కూడా ఇస్తే డైలీ ఇస్తామన్నట. 360 రోజులు ఏదన్నా ఆ 5 రోజులు మిస్ అవుతుంది తప్ప 355 రోజులు కంపల్సరీ దాన్ని ఇస్తాం.
సో మినరల్ మిక్చర్, కాల్షియం అనేది హోమియో రూపంలో ఇస్తున్నారు మీరు.
ఆ హోమియో రూపంగా ఇస్తున్నాం. అది కాకుండా జనరల్గా ఇది కూడా ఇస్తాం. ఇది కాల్షియం వచ్చేటప్పటికి వారల కాల్షియం కూడా పోస్తాం.
ఎంత పోస్తారు
అది వచ్చేటప్పుడు 100 గ్రాముల కాడికి ఒక నెలకు వచ్చేటప్పటికి 1 లీటర్ ఇస్తాం ఒక శాలతి. అంటే ఒక 10 రోజుల పాటు మాత్రం 100 గ్రాముల కాడికి పోస్తాం.
చెప్పండి?
హోమియోపతి వచ్చేటప్పటికి ప్రతిరోజు ఇస్తాం. ఒక్కోసారి ఏం చేస్తామంటే 2 నెలలకు ఒకసారి ఐవి ఎక్కిస్తాం.
అవి నరానికి అనమాట. లివర్ టానిక్ కూడా ఇస్తాం. ఒక్కో శాలరీకి 2 నెలలకు 1 లీటర్ ఇస్తాం.
ఓకే.
మినరల్ కూడా అంతే, ఏదో ఒక 50 గ్రాముల కడికేస్తాం.
మినరల్ మిక్స్ రోజు ఇవ్వాలి వాటికి.
రోజు ఇవ్వాలి కానీ రోజు ఇవ్వట్లే మేము. అదరికి నెలకు వచ్చేటప్పటికి 10 రోజులు ఇస్తాం.
హోమియో వాడుతున్నారు కాబట్టి దానికి సబ్స్టిట్యూట్గా ఉంది.
అది సరిపోతుంది. ఇక మాకు కూడా ఏంటంటే యావరేజ్న పాలు పెరిగితే ఏ రకంగా దేనికోసం పెరిగినాయి, తగ్గితే ఎందుకు తగ్గినాయి అని కొంచెం మేము అబ్జర్వేషన్ ఉంటాం. మాకు కూడా పాడి పరిశ్రమలో కొంచెం ఫస్ట్ నుంచి మాకు అవగాహన ఉంది. ఏది ఇస్తే బాగుంటుంది, ఏది ఇవ్వకుండా ఉంటే బాగుంటుంది, కొంచెం మెలకువలు తెలుసుకుని నేను చేసుకుంటూ వస్తాం.
ఇప్పుడు గతంలో ఏంటంటే నేపియర్ రకాలు, గిన్నెగడ్డ రకాలు రకరకాలు ఉండేవి.
అవి లేవు అప్పుడు.
ఇప్పుడు సూపర్ నేపియర్ రకం వచ్చిన తర్వాత ఒక వినూత్న విప్లవం పాడి పరిశ్రమలో.
గడ్డి బాగా అవుతుంది బాగా
మీకు ఎలా ఉంది? ఎకరానికి 250, 300 టన్నులు అంటున్నారు మరి.
అంటున్నారు. కానీ మేమైతే అంత ఎన్ని టన్నులు అవుతుందని లెక్కేయలేదు, కానీ గడ్డి మాత్రం చాలా బాగా వస్తుంది. మేము ఎప్పటికప్పుడు అది సుమారుగా 10 అడుగులు తక్కువ లేకుండా పెరుగుతుంది.
ఎంత ఎత్తు పెరుగుతుంది? ఓకే ఓకే.
2 నెలలకు ఒక కోత వస్తుంది.
గడ్డి కొరత అయితే లేదు ఇప్పుడు. 3 ఎకరాలు సఫిషియెంట్గా ఉందా? ఎక్కువ ఉంది, ఎక్కువ అనిపిస్తుంది మీకు?
ఎక్కువ అనిపిస్తుంది మాకు. 20 శాలతీలు ఉండటం వల్ల ఒక ఎకరం ఎక్కువ అనిపిస్తుంది. ఏదన్నా వస్తే అమ్మేద్దామని కూడా ఆలోచనలో ఉన్నా. ఒక ఎకరం పశువులను కూడా పెంచాలని ఉంది.
ఓకే.
కాకపోతే అంటే రేపు కూలింగ్ వచ్చిన తర్వాత జూన్, జూలై, ఆగస్టు ఆ ప్రాంతంలో ఏదైనా బయటికి వెళ్ళి ముర్రా, హర్యానా బాగుంటాయి అంటున్నారు. తర్వాత గుజరాత్ వెళ్తేనేమో జాఫరాబాడీలు బాగుంటాయి అంటున్నారు. ఏ ఒకటి తీసుకురావాలి, ఒక లోడ్ వేసుకొద్దామని ఒక ఆలోచనలో ఉండ.
పాడి పశువుల్లో పునరుత్పత్తి యాజమాన్యం అనేది చాలా కీలకం. పునరుత్పత్తిలో ఫెయిల్ అయితే ఫామే ఫెయిల్ అయిపోద్ది.
ఫామే పేలవద్దు.
సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు మీరు?
అసలు వాస్తవంగా చెప్పాలంటే లాభం వచ్చే వ్యాపారాలు మనం ఎట్ట మాట్లాడుకుంటున్నామో, లాస్ వచ్చే వ్యాపారంలో ముందు dairy farm. కారణం ఏంటంటే లేబర్ ఇంపార్టెంట్. ముందు లేబర్ లేకపోతే మనం dairy farm ఏం చేయలేం. తర్వాత రెండోది ఏంటంటే పశువులు సరైన కొనకుండా వాటిని సరైన పోషణ చేయకపోతే అవి పాలు ఇవ్వవు. కొనుగోలులో జాగ్రత్త తీసుకోవాలి. పచ్చగడ్డి ఇంపార్టెంట్, పచ్చగడ్డి కూడా అది ఒక భాగం. పచ్చగడ్డి కూడా ఉంటే మనం dairy farm సక్సెస్ అవుతుంది.
ఇప్పుడు ఇవాళ మీ రేట్ అమ్మాలి.
మంచి రేట్ అమ్మాలి. ఈ సక్సెస్ అవ్వాలంటే మంచి రేటు కూడా ఉండాలి, మార్కెటింగ్ ఉండాలి.
మీ పశువు ఈనిన తర్వాత మళ్ళీ ఎప్పుడు కట్టిస్తారు మీరు?
మనం సరైన పోషణ చేస్తున్నాం కనుక 2 నెలల నుంచి 3 నెలల లోపల ఎదకొచ్చేస్తుంది. బాగా మంచి శాలరీ అనుకోండి, ఇంకో 2 నెలలు ఆగిన తర్వాత 5 నెలలు వచ్చిన తర్వాత దానికి కట్టిస్తున్నాం. అదే చిన్న శాలరీ అనుకోండి, ఏదైనా నీకు తక్కువ పాలు ఇచ్చే శాలరీ ఉంటే కనుక 3 నెలలకే కట్టించేస్తున్నాం. పెద్ద శాలరీ వచ్చేటప్పటికి 5 నెలలు ఉంటే అది మన పాలు ఎక్కువ ఇస్తుంది. సూడు అయిన తర్వాత మళ్ళీ ఇంకొక 5 నెలల పాటు 6 నెలలు తీయొచ్చు. ఏదైనా కానీ సుమారుగా 9 నెలల నుంచి 10 నెలలు పాలు తీయొచ్చు పెద్ద పెద్ద శాలరీ అయితే.
ఇది వచ్చేటప్పటికి ఒక 6 నెలలకి 7 నెలలకి నీకు పాలు తగ్గిపోతుంది.
ఓకే. గేదెల్లో మెయిన్ ఎద లక్షణాలు బయటికి కనపడవు కొన్నిట్లో, మోగ ఎద
కొన్నిట్లు కనపడతాయి, మోగేది ఉండగానే తెలిసిపోద్ది మాకు. ఎందుకంటే దీంట్లో ఎక్స్పీరియన్స్ ఉండటం వల్ల
చాలా కీన్ అబ్జర్వేషన్ ఉండాలి.
అబ్జర్వేషన్ ఉండాలి. అది పడుకున్నప్పుడు ఏం చేస్తే మట్టు పోస్తుంది, మానం కొంచెం లావుగా ఉబ్బుద్ది, దాని మానం గులాబీ కలర్లో ఉంటుంది. అవి కొంచెం మాకు దాంట్లో ఎక్స్పీరియన్స్ ఉంది కనుక మాకు తెలుస్తుంది.
ఇవాళ ముర్రా బ్రీడ్ కూడా అద్భుతంగా డెవలప్ అయింది మన ఏరియాలో.
అయింది.
పశ్చిమ గోదావరి జిల్లా, ఆ తర్వాత కృష్ణా జిల్లా, అటు ఈస్ట్. ఎందుకంటే సెమన్ స్టేషన్స్ ప్రైవేట్ కూడా వచ్చేసింది.
ప్రైవేట్ కూడా వచ్చేసినాయి
ఇవాళ 20, 25, 30 లీటర్లు ఇచ్చే గేదెలు కూడా కనపడతా ఉన్నాయి.
కనపడుతున్నాయి. తర్వాత
మీరు ఆ వైపు ఏమైనా దృష్టి పెట్టారా?
అదే మేము దృష్టి పెట్టలేదండి. కాకపోతే అంటే మాకు ఒక డాక్టర్ గారు సుబ్రహ్మణ్యం గారు అని ఉన్నారు దగ్గరలో అందుబాటులో. మేము రైతులకి 10ంటికి ఫోన్ చేసినా పరిగెత్తుకుంటూ వస్తున్నాడు పాపం ఆయన. దాని దగ్గర వేరే వెళ్ళే సెమను చేస్తున్నాడు, అది కూడా సక్సెస్ ఉంది.
అదే ABC semen station.
ABC 7 అది కూడా సక్సెస్ ఉంది. 7 కంటే దున్నపోతుంటే సక్సెస్ ఉంటుంది. అది కూడా కొనాలని ఒక ఆలోచనలో ఉన్నాను.
Dairy సక్సెస్లో పశువు యొక్క ఆరోగ్య పరిరక్షణ అనేది చాలా కీలకం.
చాలా కీలకం.
ఎందుకంటే ఒక పశువు యానిమల్కి ఏమైనా జబ్బు చేస్తే ఇంకా అది ఇయర్ రౌండ్ రైతు నష్టపోయినట్టే.
నష్టపోయినట్టే.
సకాలంలో జాగ్రత్త తీసుకోవాలి. మీరు ఎట్లాంటి కేర్ తీసుకుంటున్నారు?
వస్తూ ఉంటాయి, కొద్ది గొప్ప మాకు తెలుసు. తర్వాత డాక్టర్ గారిని సంప్రదించి ఆయన ఏ మెడిసిన్ చెప్తే అది తీసుకొచ్చి మేమే చేస్తాం.
రోజుకి సరాసరిన 150 లీటర్ల పాల ఉత్పత్తి ఉన్న ఈ డైరీలో లీటరుకు 90 రూపాయల ధర లభిస్తోంది. అంటే రోజుకి 13,500 రూపాయల ఆదాయం వస్తోంది. దీనిలో ఖర్చులు 60% పోను 5,400 రూపాయలు మిగులుతుంది. అంటే సుమారుగా నెలకి 1,62,000 రూపాయలు నికర లాభం లభిస్తోంది. పాలను సొంతంగా అమ్ముకోవడం వల్ల మాత్రమే తనకు ఆదాయం ఆశాజనకంగా ఉందని, లీటరు పాలపై 10 రూపాయలు మార్జిన్ తగ్గినా కూడా నిలదొక్కుకోవడం కష్టమని రైతు తెలిపారు.
ఇప్పుడు మీరు గేదెలన్నీ షెడ్లోనే పెంచుతారా? మొత్తం బయట తీసుకెళ్ళరా?
షెడ్లో నుంచి బయటికి తీసుకెళ్ళాలి అవకాశం లేదు అసలు.
తీసుకెళ్ళరు. సో ఇప్పుడు మామూలుగా పశువులు అయినప్పటికీ రోజు ఒకటే మేత ఎత్తే వాటికి ఇబ్బంది. నేపియర్కి ఆల్టర్నేటివ్ ఏమైనా ఉందా?
సూపర్ నేపియర్ మీద మేము డిపెండ్ అయ్యాం. దాన్ని కూడా అది బాగానే తింటున్నాయి పశువులు. మేము కూడా ఆ కోసుకొచ్చి చాప్ చేసి దాన్ని చేస్తున్నాము.
ఇప్పుడు మన డైరీలో సరాసరి పాల ఉత్పత్తి ఎంత ఉందండి రోజుకి?
3 సూడి కనుక 17 చేలు తిరవండి. యావరేజ్ 150 వేసుకోవచ్చు. ఒక రోజు ఎక్కువ వచ్చినా ఒక రోజు తక్కువ వచ్చినా 150 వరకు మనం వేసుకోవచ్చు.
మనకి ఖర్చు ఎంత అవుతుందండి రోజుకి?
ఖర్చు అవుతుంది రోజుకి వచ్చేటప్పటికి ఒక 5,000 రూపాయలు ఖర్చు ఉంటుంది.
వచ్చే ఆదాయంలో ఒక 60% ఖర్చు అవుతుందండి.
పచ్చగడ్డి ఇవన్నీ లెక్కేసుకుంటే ఒక 60% పైగానే ఉంటుంది.
గేదె ఖరీదు అన్నీ లెక్కేసుకుంటే 70% వరకు అవుతుంది.
ఈ గేదె 1,00,000 రూపాయలు కొంటే రేపు పొద్దున అమ్మాల్సి వస్తే 40,000కి అమ్మాల్సి వస్తుంది, 60,000 రూపాయలు మైనస్ అవుతుంది. అది కూడా ఈ దీంట్లో మైనస్ లెక్కేసుకుంటే ఒక 60% ఖర్చు ఉంటుంది,
ఖర్చు ఉంటుంది. మిగతా అది 40% మనకు లాభంగా ఉంటుంది.
ప్రాఫిట్గా ఉంటుంది.
ఓకే, రోజు సరాసరి 150 లీటర్లు అంటే దాదాపు 13,500 ఆదాయం వస్తుంది మనకి.
13,500 వస్తుంది.
60% ఖర్చు తీసేస్తుంది దాంట్లో, మిగతాది మనకు మిగులుతూ ఉంది. సో కొత్తగా ఈ dairy రంగంలోకి వచ్చేవారికి మీరు ఇచ్చే సలహా సూచనలు ఏంటండి?
ప్రాఫిట్ కింద
ఎందుకంటే ఈ dairy అనేది పక్కా లాస్ అనే ఒక నిర్ణయానికి వచ్చేస్తున్నారు చాలామంది.
లాసులో అసలు 100%. ఎందుకంటే అది కూడా 100 డైరీలు ఉంటే 100లో సక్సెస్ అయ్యేది ఒక 10 ఉంటే బాగా ఎక్కువ ఉన్నట్టే. కారణం ఏంటంటే వాటిని కొనుగోలు జాగ్రత్తలు తీసుకోవాలి, పాలు మార్కెటింగ్ చేయడంలో చూసుకోవాలి, పచ్చగడ్డి చూసుకోవాలి, లేబర్ చూసుకోవాలి. ఈ 4 మనకు అనుకూలంగా ఉంటేనే సక్సెస్ ఉంటుంది. ఏ ఒక్కటి లేకపోయినా ఇది సక్సెస్ ఉండదు. ముందు నేను వర్కర్లతో బాగా ట్రబుల్గా ఉంది. మన ఇక్కడ లోకల్ వాళ్ళు పనిచేసేవాళ్ళు లేరు, మనమేమో చేయలేని పరిస్థితి.
అత్యంత కష్టం డైరీలో. పేడకాళ్ళు ఎత్తాలి, దాణా పెట్టాలి, అసలు ఇల్లు వదిలి బయటికి పోవడానికి అవకాశం లేదు.
అవకాశం లేదు అసలు, అవకాశం లేదు.
ఎందుకంటే అది కూడా జీవమే కాబట్టి.
ఎందుకంటే జీవమే కనుక దాని మీద ఇంట్రెస్ట్ ఉంది మనకి, అటు ఉంటేనే ఇది చేయటానికి వీలు పడుతుంది.
వ్యవసాయంలో రైతు అంతా తృప్తిగా ఏమి లేడు.
లేదు లేదు, అలాగే ఉంది.
పాడి రంగంలో కూడా అలాగే ఉంది, విపరీతమైన కష్టం.
కష్టం కష్టం, బాగా రిస్క్తో కూడిన పని ఇది.
నాకు తెలిసి ఈ dairy రంగంలో సక్సెస్ అయిన వాళ్ళు ఎక్కువ శాతం కుటుంబ సభ్యుల సహకారం ఉన్న వాళ్ళే ఎక్కువ ఉన్నారండి.
అవుతున్నారు 100% అది.
పనివారి మీద ఆధారపడిన వాళ్ళు చాలా తక్కువ అవుతున్నారు.
అది చాలా తక్కువ అవుతున్నారు, చెక్కలు తక్కువ అవుతున్నారు.
ఎవరు నష్టపోయినా లాభపడినా ఈ రంగం అనేది నిరంతరాయంగా కొనసాగాల్సిందే.
కొనసాగాల్సింది.
ఎందుకంటే పాలు నిత్యావసరం, ఒకరు కాబట్టి ఇంకోడు వస్తారు ఈ రంగంలోకి.
సార్
అయితే లాభదాయకంగా ఈ dairy నిర్వహించేవాడే రాజు దీంట్లో.
అంతే అంతే.
సో మీరు మీ అనుభవం పూర్వకంగా కొత్తగా ఈ dairy రంగంలో వచ్చే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటండి?
మనం ఎంత పెట్టామని కాదు, దాన్ని ఏ రకంగా మెయింటైన్ చేయగలుగుతామని మాత్రం ముందు ఆలోచించుకోవాలి. ప్రైవేట్ మార్కెట్ చేసుకోవాలి. ఇవాళ మార్కెట్ వచ్చేటప్పటికి 90 రూపాయలు పాలు నడుస్తుంది, 100 కూడా అమ్ముతున్నారు.
100 కూడా అమ్ముతున్నారు.
నీకు 90 రూపాయలు తక్కువ లేకుండా ప్రైవేట్ మార్కెట్ చేసుకుంటే సక్సెస్ అవుతాం.
ఒకప్పుడు పాలు, మినరల్ వాటర్ ఒకే ధర.
ఒకే ధర, అది వాస్తవం. అది
అలాంటి పరిస్థితుల నుంచి ఇవాళ 5-6 రెట్లు పెరిగింది రేటు.
రేటు, పాల రేటు వచ్చేటప్పుడు
అయినా కూడా రైతు నాకు నష్టమో మహాప్రభు అని ఘోషిస్తున్నాడు. కారణం ఏంటండి?
నెక్స్ట్ కారణం ఏంటంటే అతను ఎక్కడో ఉండి మేము dairy farm పెట్టాం, మేము బిజినెస్ చేస్తున్నాం అనుకుంటే ఆ సక్సెస్ అవుతుంది. అది కాగితాల మీద పుస్తకాల్లో ఉంటాయి అవి, అంతే తప్ప ప్రాక్టికల్గా ఉంటేనే దాంట్లో సక్సెస్ అవుతాం.
కాగితాల మీద లెక్కలేయకూడదు.
ముందు లేబరు ఇంపార్టెంట్గా చూసుకోవాలి, వాళ్ళని జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవాలి, ప్రైవేట్ మార్కెట్ అమ్మగలగాలి, ఆరోగ్యంగా ఉండాలంటే ఏ మేత పెట్టాలి అన్నీ చూసుకుని మెయింటైన్ చేయాలి. మనం ఎక్కడో ఉంటే వాళ్ళే పని చూస్తారు, మనం సీసీ కెమెరా చూసుకుంటామంటే మాత్రం ఇది ఈ dairy రంగంలో రాకూడదు. ఏదైనా కానీ dairy farm పెడితే మాత్రం మంచిదే, కానీ మార్కెటింగ్ చేసుకోగలగాలి.
పాడి పరిశ్రమలో పెట్టే ఖర్చుపై నియంత్రణ ఉండాలి. వచ్చే ఆదాయంపై దూరదృష్టి తప్పనిసరి. ప్రస్తుతం రైతు విజయభాస్కర్రావు కేవలం పాలను మాత్రమే దృష్టిలో పెట్టుకుని డైరీ నిర్వహిస్తున్నారు. ఈ విధానం అందరికీ అనుకూలం కాదు. పట్టణానికి దగ్గరగా ఉండటం, పాలకు మంచి రేటు లభిస్తూ ఉండటం, ఉన్న వనరులను బట్టి రైతు పశువులను అమ్మటం, కొనడం ద్వారా కొంత పోషణ ఖర్చు తగ్గించుకొని మంచి ఫలితాలు సాధిస్తున్నారు. లీజు స్థలం కాబట్టి ఉన్న వనరులను సద్వినియోగం చేసుకుని ఫలితాలు పొందే దిశగా రైతు ఆలోచన ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.